తెలంగాణ రాష్ట్ర కమిటీ మావోయిస్ట్ పార్టీ పేరుతో జగన్ విడుదల చేసినటువంటి పత్రికా ప్రకటనకు విరుద్ధంగా దానికి జవాబుగా కానీ లేదా దాని కౌంటర్గా కానీ అందులోపట ఇమిడి ఉన్నటువంటి అంశాల గురించి ఒక సుదీర్ఘమైనటువంటి పత్రికా ప్రకటన 22వ తేదీ నాడు ఈ నెలలో వెలువడింది. అది కూడా అభయ్ పేరుతో. ఆ అభయ్ కూడా తనకు సంబంధించి అధికార ప్రతినిధి, కేంద్ర కమిటీ భారత కమ్యూనిస్ట్ పార్టీ మావోయిస్టు అని పేరుతో యథాతథంగానే గతంలో విడుదల చేసినట్టు ఈసారి కూడా విడుదల చేయడం వలన ఏం అర్థమవుతుంది అనే విషయానికి వస్తే, ఇక్కడ పార్టీకి సంబంధించి చాలా సుదీర్ఘమైనటువంటి లేఖ తమ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో చాలామంది చూసే ఉంటారు, ఇది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కానీ ఇందులో పాటు ఇమిడి ఉన్నటువంటి ఒకే ఒక పారాగ్రాఫ్ను యాస్టీస్గా చదువుతాను. నేను మరోసారి కామ్రేడ్ జగన్కు చేసే విజ్ఞప్తి ఏమంటే, ప్రాంతాల వారీగా రాజ్యాధికారాన్ని స్వాధీనం చేసుకునే దీర్ఘకాల యుద్ధ పంధా ఇకపై మన దేశ కాల పరిస్థితులకు తగనిదని తెలంగాణ సహా దేశంలోని అనేక విప్లవోద్యమ ప్రాంతాలు నిరూపించాయి అని అంటున్నారు. అంటే సాధారణంగా మావోయిస్ట్ పార్టీ గత సంవత్సరాల నుండి ఇప్పటి వరకు చెప్తున్నటువంటి అంశానికి విరుద్ధంగా ఈ యొక్క పారాగ్రాఫ్లో చెప్పబడినటువంటి అంశం ఉంది. సరే, ఆ యొక్క పార్టీకి సంబంధించి కేంద్ర కమిటీలో ఏ నిర్ణయము తీసుకున్నా కూడా ఆ యొక్క పార్టీకి సంపూర్ణమైనటువంటి అధికారం ఉంటుంది. ఎందుకనంటే ఆపరేషన్ కగారును ఎదుర్కొంటూ వందలాది వేలాది మంది కార్యకర్తలను కోల్పోతున్నటువంటి ఈ సందర్భములో జరుగుతున్నటువంటి పరిణామాల నేపథ్యంలో మరొక వైపున ఇక్కడ సంకేత్ ప్రతినిధి పేరుతో విడుదలైనటువంటి మరో ప్రకటన, 5 రాష్ట్రాల బంద్కు ఈ ప్రకటన కోరుతున్నది. 5 రాష్ట్రాల బంద్ సెప్టెంబర్ 27 నాడు ఇది విడుదలైంది. యాస్టీస్గా దాంట్లో ఉన్నటువంటి పేర ఆపరేషన్ కగారు పేరిట కొనసాగుతున్న క్రూర ఫాసిస్టు అణచివేతకు వ్యతిరేకంగా బీహార్, జార్ఖండ్, ఉత్తర్ ఛత్తీస్గఢ్, వెస్ట్ బెంగాల్, అస్సాం అక్టోబర్ 8 నుండి 14 వరకు ప్రతిఘటన వారంగా భావించాలని, పాటించాలని, అట్లాగే అక్టోబర్ 15న ఒకరోజు బంద్ పాటించాలని ఈ యొక్క 5 రాష్ట్రాల ప్రజలకు మరియు అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క సంకేత్ ప్రతినిధి తూర్పు ప్రాంతీయ బ్యూరో, ఇది జార్ఖండ్ ఏరియాకు సంబంధించి ఛత్తీస్గఢ్ ఉండేటువంటి ప్రాంతాలకు సంబంధించి ఇది అర్థమవుతుంది. కాబట్టి ఈ పరస్పర విరుద్ధమైనటువంటి ప్రకటనలు వస్తున్నటువంటి పరిస్థితులలో ఒక క్లారిటీ ఇస్తే బాగుంటుందని చెప్పి, అట్లాగే ఈ యొక్క కేంద్ర కమిటీ పేరుతో విడుదల చేసినటువంటి అభయ్ తమ యొక్క క్యాడర్ను కానీ తాను పాటించేటువంటి వాళ్లకు కానీ వాళ్ళు కానీ ఒక పద్ధతి ప్రకారంగా ఎవరెవరు సమర్థిస్తున్నారు, ఎవరు వ్యతిరేకిస్తున్నారు అనే విషయం కనుక తేటతెల్లం చేస్తే బాగుంటుందని చెప్పి ఆశిస్తున్నాం.